ఉన్నత పాఠశాలల పనివేళలను మార్చాలనే ఆలోచన ఉపసంహరించుకోవాలని ప్రభుత్వానికి విన్నవిస్తూ ఈ రోజు శాసన మండలి సమావేశంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రస్తావించారు. ఉన్నత పాఠశాలల పనివేళలను ప్రస్తుతం నిర్వహిస్తున్న ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు బదులుగా కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పెంచుతూ నిర్ణయించి అమలుకు ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగిందని, పాఠశాలల పనివేళలు ఇలా మార్చారంటే విద్యార్థుల మానసిక స్థితి, అలానే సాయంత్రం 5 గంటల పైన సరైన రవాణా సౌకర్యం గురించి, బాలికలకు భద్రతా సమస్యలు తలెత్తే అవకాశం గురించి, మహిళా ఉపాధ్యాయుల సమస్యల గురించి, ప్రధానంగా విద్యార్థి తరగతి గదిలో ఎంత సమయం శ్రద్ధగా అభ్యసన జరిపే అవకాశం ఉంది అన్న అంశాలను పరిశీలించాల్సి ఉంటుందన్నారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాలల పనివేళలను ప్రస్తుతం నిర్వహిస్తున్న ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు బదులుగా కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పెంచుతూ నిర్ణయించి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ పాఠశాల పనివేళలు పెంచాలంటే విద్యార్థుల మానసిక స్థితి గురించి ఆలోచించాలా, అలానే సాయంత్రం 5 గంటలకు పైన సరైన రవాణా సౌకర్యం ఉందా లేదా అన్నది చూడాలా, బాలికలకు భద్రతా సమస్యలు తలెత్తే అవకాశం గురించి ఆలోచించాలి, మహిళా ఉపాధ్యాయుల సమస్యల గురించి కూడా ఆలోచించాలి. ప్రధానంగా విద్యార్థి తరగతి గదిలో ఎంత సమయం శ్రద్ధగా అభ్యసన జరిపే అవకాశం ఉన్నది అన్న అంశాలను గమనించి ఈ నిర్ణయం తీసుకుని ఉండాలి అధ్యక్ష. దీనిపై విద్యావేత్తలు, మానసికవేత్తలు, అలానే ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలతో పాటు వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న పని గంటలను పరిశీలించిన తర్వాత మనం తీసుకున్న నిర్ణయం 9 గంటల నుంచి 5 గంటల వరకు ఉండాలన్నది గ్రౌండ్ లెవెల్లో చాలా సమస్యలకు దారితీసే అవకాశం ఉంది అధ్యక్ష. కావున ప్రస్తుతం అమలవుతున్న పాఠశాలల పనివేళలను మార్చకుండా యథాతథంగా ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు మాత్రమే అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. వీటన్నిటికంటే ముందుగా మేనిఫెస్టోలో తెలియజేసిన ప్రకారం ప్రభుత్వం నుంచి కనీసం 25% ఐఆర్ను, పిఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ బకాయిలను, డిఏ అరియర్స్, పిఆర్సీ అరియర్స్ను వెంటనే విడుదల చేసి ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.